మాకు కావాలి, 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 మాకు కావాలి.
మా ఉద్యోగాలు, మా నిధులు, మా నిధులు, మా ఉద్యోగాలు, మా నిధులు, మా నిధులు, మా ఉద్యోగాలు, మా నిధులు, మా కొలువులు, మా కొలువులు, మా ప్రభుత్వము రాష్ట్రంలో మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా కొలువులు, మా కొలువులు, మా కొలువులు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా కొలువులు, మా కొలువులు, మా కొలువులు, మా కొలువులు మాకు కావాలి, మా కొలువులు, మా కొలువులు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా నిధులు, మా నిధులు, మా కొలువులు, మా కొలువులు, మా కొలువులు.
మా ఉద్యోగాలు మాకు కావాలి.
ఇవాళ రాష్ట్రంలో నిరుద్యోగుల తరఫున నిరుద్యోగుల గొంతుకై ఇవాళ మేము నిరుద్యోగుల కోసమే ఇవాళ నామినేషన్.
మంచి పేరు.
ఉద్యోగాల పేరు మీద ఇవాళ మోడీ గారు రెండు లక్షల ఉద్యోగాలు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, పదిహేను నెలల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వకుండా పోయిండు. ఇవాళ కేసీఆర్ కూడా అదే నిరుద్యోగులకు మోసం చేసి ఇవాళ నిరుద్యోగుల ఉసురు ముట్టి తన గవర్నమెంట్ లో పొడగొట్టుకున్నాడు. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఇవాళ తాత్సారం చేస్తే మేము ఖబర్దార్ అంటున్నాం. పదిహేను ఆగస్టు వరకు రెండు లక్షల ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఎనిమిది లక్షల ఉద్యోగాలు, ఇవాళ పది లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇవాళ ప్రభుత్వం అదే కాకుండా చేనేతల కార్మికుల మీద జిఎస్టి పెట్టి మోడీ ప్రభుత్వం ఘోరాతి ఘోరంగా దుర్మార్గంగా ఇలా వ్యవహరించా ఉంది. ఇలా అదే కాకుండా ఇవాళ అట్లనే ఇలా గోమాంసము, గోమాత, గో గోమాత చాలా దేవత అని మొక్కే మోదీ గారు ఇలా ఆలిన్ కంపెనీ దగ్గర కోట్లాది రూపాయలు ఎట్లా వసూలు చేసినావు? ఇలా ఎలక్ట్రో బాండ్స్ పేరు మీద వేలాది రూపాయలు వసూలు చేసినారు. కానీ ఇవాళ నిరుద్యోగులకు ముఖ్యంగా ఇవాళ నేను నామినేషన్ కాగితాలు తీసుకునే పరిస్థితి ఇవాళ జాయింట్ కలెక్టర్ అవుతుండే నా రిజర్వేషన్ కు, కానీ ఇవాళ మేమే నామినేషన్ వేసే పరిస్థితి వచ్చింది. ఇది దుర్మార్గం. ఇవాళ గత ప్రభుత్వం కానీ ఇవాళ ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వ పాలకులు మోసం చేసిరు. ఇవాళ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తే ఖబర్దార్ బిడ్డ, మీ ఉద్యోగాలని ఊడగొడతాం. ఇవాళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నారు, కానీ మా ఉద్యోగాలు మాకు ఇవ్వకపోతే ఇవాళ మంత్రులుగా మీరుండరు. ఫిఫ్టీన్త్ ఆగస్టు తర్వాత మా పోరాటం తప్పకుండా మేము చేస్తాం. నిరుద్యోగులకు ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వచ్చేటట్లు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. శివగల జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
ఇప్పటికీ నా పేరు పూస శ్రీనివాస్, నేను ఎంఏ వరకు చదివిన ఎల్ఎల్పి చేసిన. ఇవాళ పదకొండవసారి నామినేషన్. తొంభై ఆరు తొంభై ఆరు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఇవన్నీ కూడా పదకొండవసారి పదకొండవసారి పోటీ చేయడం జరుగుతా ఉంది.
పంతొమ్మిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఆరు.
కేవలం నిరుద్యోగుల గొంతుకనే ఇవాళ మేము పోటీ చేయడం జరుగుతా ఉంది. జై తెలంగాణ.